टीवी प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడు పరిశేషన్ సమీపంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన వైద్య ఉద్యోగి మచ్చకర్ల అప్పలస్వామి ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పదహారున్నర కాసుల బంగారం రెండు లక్షల యాభై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని ప్రతిపాడు సీఐ శేఖర్బాబు ప్రతిపాడు పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియాకు తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల లోపు వయసు యువత చెడు వ్యసనాలకు అలవాటుపడి నేరాలు చేస్తున్నారని సిఐ శేఖర్ బాబు అన్నారు కేసును పర్యవేక్షించిన డిఎస్పీ శ్రీమతి కె లతాకుమారి కేసులో చాకచక్యం వ్యవహరించిన ప్రతిపా

గత ఈ నెల ఇరవై ఐదో తారీఖున ప్రతిపాడి గ్రామంలో ఫైర్ స్టేషన్ వీధిలో ముచ్చికర్ల స్వామి గారి యొక్క ఇంట్లో పట్టపగలు దొంగతనం జరగడం అందులో సుమారు ఇరవై రెండున్నర కాసులు బంగార వస్తువులు అదేవిధంగా మూడు లక్షల రూపాయలు నగదు దొంగిలించబడినట్లుగా ఫిర్యాదు రావడం ఆ ఫిర్యాదుపై కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు కృదాపురం డిఎస్పీ గారు ప్రతాప్ కుమార్ గారి ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన నేను మరియు మా సర్కిల్ ఎస్ఐస్ ఏదైనా సతీష్ రౌతులు కూడా వేస్తాయి అదేవిధంగా ప్రతిభేసాయి వారి సిబ్బంది అంతా కూడా దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మూడు టీములుగా విడిపోయి ఈ కేసు యొక్క మూలాలను శోధించి ఇందులో ఈ దొంగతనాన్ని పాల్పడిన వారిని పట్టుకోవడం జరిగింది ఈ దొంగతనానికి పాల్పడిన వారు అందరూ కూడా యువకులే ఎవరైతే ముచ్చుకర్ల అప్పుల స్వామి ఫిర్యాదుదారు ఉన్నాడో అతని కుటుంబ సభ్యుడే ముచ్చికర్ల ఛాయ్ చరణ్ అనేవాడు దీని అందరికీ సూత్రధారి ఇతను బీటెక్ చదువుతున్నాడు వ్యసనాలకు పాల్పడి అప్పులు పాలై అది తీరే దారి లేక వాటిని తీర్చుకోవాలనే దురుద్దేశంతో పాల్పడ్డాడు దానికి అతని చిన్ననాటి స్నేహితులైన ప్రతిపడి గ్రామస్తుడు అలుగుల అజయ్ వెంకటేష్ అతని స్నేహితులైన కాకినాడ వాస్తవీలు బలసాడి ధనుష్ పంతాడి సత్యసాయి అనే వాళ్ళక సహాయం తీసుకోవడం జరిగింది ఈ యొక్క ఇంట్లో ఎప్పుడు ఎవరు బయటికి వెళ్తారు కాళాలు ఎక్కడ ఉంటాయని చెప్పేసి వ్యక్తి పానుక ఇంట్లో ఎవరైన సమయంలో ఇరవైదో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండున్నర గంటలకు వాళ్ళని పిలిపించి నలుగురు కలిసి ఇంట్లోకి వెళ్ళి ఎజ్గా దా తాళాలు తీసి దొంగతనం చేసి బంగారు పస్తువులను నాగలను దొంగిలించుకుపోయి ఇవి వాళ్ళ దగ్గరుంటే కనుక పోలీసులు పట్టుకుంటారని చాకచక్యంగా ఈ ఛాయి యొక్క మరొక స్నేహితుడైన బీ అనే గణేశ్వర్కి ఇచ్చి కొంత రెండు మూడు రోజులు దాయడం జరిగి దాయించడం జరిగింది అలా ఈ కేసుని టెక్నికల్గా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఈ కేసును సాధ శోధించి ఇందులో నేరాలకు పాల్పడిన వారిని సహకరించిన వారిని కూడా అదుపులోకి తీసుకుని రెండు లక్షల యాభై వేల రూపాయలు నగదు అదేవిధంగా పలహార కాసుల బంగారాన్ని కూడా రికవర్ చేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అయితే ఈ ప్రెస్ మీట్ ముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా నా ఈ విజ్ఞప్తి ఏంటంటే ముఖ్యంగా యువకులు చదువుకునే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వారి విద్యా బుద్ధులతో పాటు వాళ్ళ అలవాట్లు వాళ్ళ స్నేహితులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళ యొక్క నడవడిక ఏమందుకు ఉంది అనే తప్పనిసరిగా పరిస్థితులు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను ఎందుకనంటే ఈ చెడు వ్యసనాలకు బానిసలై ధూమపానం రాగుడు ఇలాంటి గంజాయి మొదలగు ఇలాంటి అలవా అలవాట్లకు బానిసలై సొంత ఇంట్లోనే దొంగతన వారు పిల్లల్ని అలారుముద్దుగా పెంచడంతో పాటు వారు సరైన నడవడిక కలిగి ఉన్నారా లేదా అనేది గమనించవలసిందిగా తెలియజేస్తాను నమస్కారం ఇప్పుడు ప్రత్యేకంగా ఏమైనా టీంలు పెడుతున్నారంటే నైటు ఈ పికెటింగ్ ఏమైనా పెడుతున్నారా దీనికి సంబంధించి నైట్ రౌండ్స్ ఏమైనా అంటే రాత్రులు కూడా గస్తీ అనేది కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత మూర్ధ త్రీ టైమ్స్ పెంచడం జరిగింది సర్కిల్లో మన సర్కిల్లో కొద్దిగా సిబ్బంది కొరతటం వల్ల ఇంతకు ముందు తగ్గించినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత రాత్రి గస్తీ అనేది పెంచి దగ్గర దగ్గర ప్రతి పోలీస్ స్టేషన్లో రెండు బీట్లు నైట్ రౌండ్స్ అదేవిధంగా సర్కిల్ మొత్తం మీద ఒక సర్కిల్ ఎస్ఐ గారు నైట్ రౌండ్స్ తిరిగి ఎస్పెషల్లీ ఈ యొక్క ఈ దొంగతనాలను అరికట్టడానికి చర్యలో భాగంగా తీసుకోవడం జరిగింది సాక్షాత్ ఇప్పుడు మంత్రి కానవైనా ఆప్ చేసి నన్ను అడవుడి చేశారండి ఈ గంజాయికి సంబంధించి మన కార్మిక శాఖ మంత్రిని దానికి సంబంధించి దీని మీద మీరు ఏమన్నా యువతకి ఏమన్నా ఇస్తారా మెసేజ్ నో కామెంట్ ప్లీజ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి